Vijay Devarakonda హీరోగా నటించిన Kingdom సినిమా విషయంలో చాలా మిక్స్డ్ రియాక్షన్లు కనిపిస్తున్నాయి. బాగుందని కొందరు అంటున్నారు, బాలేదని ఇంకొందరు అంటున్నారు. సూపర్ డూపర్ హిట్ సినిమా అని కొందరు అంటుంటే ఫ్లాప్ సినిమా అని మరికొందరు రియాక్షన్లు ఇస్తున్నారు. పనిగట్టుకుని మరి ఈ సినిమాపై నెగిటివ్ కామెంట్లు చేసే ట్రోలర్స్, యాంటీ ఫ్యాన్స్ మాటలను పక్కన పెట్టేస్తే ఈ సినిమా విషయంలో దర్శకుడు కొన్ని విషయాల్లో స్పష్టతను ఇచ్చి ఉంటే మిక్స్డ్ రివ్యూలు, మిక్స్డ్ టాక్ను తప్పించుకుని ఉండేవారు. ఎస్, ఒకటి కాదు రెండు కాదు ఆరేడు విషయాల్లో దర్శకుడు క్లారిటీని ఇవ్వకుండా వదిలేశాడు. మలయాళ సినిమాల్లో కనిపించే పందానే దర్శకుడు ఇక్కడ కూడా పాటించాడు. మలయాళ సినిమాల్లో కొన్ని కొన్ని విషయాలను మధ్యలోనే వదిలేస్తారు. ప్రేక్షకుడే వాటిని అర్థం చేసుకోవాలని చూస్తారు. ప్రేక్షకులకు కూడా అవి ఈజీగానే అర్థమైపోతాయి. కానీ ఈ Kingdom సినిమా విషయంలో కూడా ప్రేక్షకుడు అలాగే అర్థం చేసుకుంటారని భావించి అసంపూర్తిగా వదిలేసిన కొన్ని విషయాల వల్లే ఈ కథ సరిగా అర్థం కాకుండా పోయింది. అందుకే ఈ సినిమాను చూశాక నాకు అర్థమైన విషయాలను బట్టి అసంపూర్తిగా వదిలేసిన అంశాలపై క్లారిటీని ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఈ సినిమా విషయంలో దర్శకుడు చేసిన మొట్టమొదటి మిస్టేక్ ఏంటంటే మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి హత్యకు ముందు ఇది జరిగిందన్న వివరాలను చెప్పకపోవటం. ఓ కంటైనర్ గురించి ఈ సినిమాలో చర్చ జరుగుతూ ఉంటుంది. ఆ కంటైనర్లో వచ్చే మారణాయుధాలు ఓ గ్యాంగ్ చేతికి చిక్కితే దానివల్ల మాజీ ప్రైమ్ మినిస్టర్కు ప్రాణహాని ఉందన్న మాటను మాత్రమే చెప్పారు తప్పితే ఈ సినిమాలో ఎక్కడా కూడా రాజీవ్ గాంధీ గారి పేరును వాడనే లేదు. తమిళనాడులోని శ్రీపెరంబదూరులో 1991 సంవత్సరంలో మే నెల 21వ తారీఖున రాజీవ్ గాంధీ గారిని LTTE gang చంపేసింది. ఈ Kingdom సినిమా కథ కూడా 1991 సంవత్సరంలో జరుగుతున్నట్టుగా ప్రజెంట్ టైంను చూపిస్తారు. శ్రీలంకలోని ఓ పోర్టును కేంద్రంగా జరిగే కథగా దీన్ని చూపించారు. కాకపోతే సినిమాలో ఎక్కడా కూడా రాజీవ్ గాంధీ గారి పేరును ప్రస్తావించలేదు. ఆ మారణాయుధాలు కనుక వాళ్ళ చేతులకు చిక్కితే రాజీవ్ గాంధీ గారిని చంపేస్తారు. దీన్ని హీరో ఎలా ఆపుతాడు అన్న కోణంలో కథను కొనసాగించలేదు. కేవలం అన్నాదమ్ముళ్ల మధ్య సెంటిమెంట్ సీన్లు, ఓ తెగ వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యల కేంద్రంగానే కథను నడిపించారు. అలా కాకుండా వాటితో పాటుగా రాజీవ్ గాంధీ గారి పేరును కూడా ప్రస్తావించి ఆయన హత్య వెనుక జరిగిన కుట్రల్లో దీన్ని కూడా ఒకదానిలాగా, ఆయన హత్యకు ముందున వేసిన ప్లాన్లలో దీన్ని కూడా ఒకదానిలాగా చూపిస్తే పోయేదేమీ లేదు కదా. ఈ ప్లాన్ను హీరో బ్రేక్ చేయడం వల్ల రాజీవ్ గాంధీ గారిని వేరే పద్ధతుల్లో హత్య చేశారన్న అర్థం వచ్చేలా దీన్ని సపరేట్ కథగా రాసుకోవచ్చు. రాజీవ్ గాంధీ గారి పేరును వాడి ఉంటే కథలో సీరియస్నెస్ పెరిగేది. కానీ దర్శకుడు అలా చేయలేదు. అందుకే హీరోకు ఆ టాస్క్ను ఎందుకు అప్పగించారు, అసలు ఆ టాస్క్ ఏంటి అన్నది జనాలకు అర్థం కాకుండా క్లారిటీ లేకుండా పోయింది. ఇక రెండో విషయం ఏంటంటే ఈ సినిమాలో ఓ ఆఫీసర్ పాత్ర ఉంటుంది. అతగాడి డిజిగ్నేషన్ ఏంటో కూడా ఈ సినిమాలో చెప్పలేదు. కానీ పదే పదే అతగాడి క్యారెక్టర్ ఎంట్రీ ఇస్తూ ఉంటుంది. మన హీరోను ఓ స్పైగా సీక్రెట్ ఆపరేషన్ మీద ఓ చోటకు పంపిస్తారు కదా, అదే ఏరియాకు అదే చోటకు ఒకరిద్దరు కాదు చాలామందిని ఆ ఆఫీసర్ ఆల్రెడీ పంపించేసే ఉంటారు. ఈ సినిమాలో ఓ చోట హీరో నోటి నుంచి ఓ డైలాగ్ వస్తుంది. ఆల్రెడీ వేరే వాళ్ళు ఉంటే నన్నెందుకు ఇక్కడికి పంపించావు, అసలు నీ ప్లాన్ ఏంటి అని హీరో అతన్ని నిలదీస్తాడు. కానీ అక్కడ కూడా అతగాడి ప్లాన్ ఏంటన్నది దర్శకుడు రివీల్ చేయలేదు.
అసలు ఆ ఆఫీసర్ ఎవరు? ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఓ ఆపరేషన్ నిమిత్తం అతన్ని నియమిస్తుంది. సీక్రెట్ ఏజెంట్లను పెట్టుకుని వాళ్ళ నుంచి వివరాలను సేకరించి ఆ వివరాలను ఆర్మీ అధికారులకు, నేవీ వాళ్లకు ఎప్పటికప్పుడు చేరవేస్తూ విలన్ గ్యాంగ్కు పదే పదే అడ్డుపడుతూ ఉంటాడు. కాకపోతే అసలు ఆ ఆఫీసర్ గారి ఫైనల్ గోల్ ఏంటి? ఎందుకు అంతమంది సీక్రెట్ ఏజెంట్లను అదే ఏరియాలో పెట్టుకుంటున్నాడు? వాళ్ళ ద్వారా లభించాల్సిన సమాచారం ఏమిటి? విలన్లు ఎవరో తెలిసి కూడా వాళ్ళను డైరెక్ట్గా లేపేయకుండా వాళ్ళ గ్యాంగుల్లోకి సీక్రెట్ ఏజెంట్లను చేర్పించడానికి కారణం ఏమిటి? ఒకరిద్దరు కాదు, ఓ 30 మంది వరకు గూండాల నాయకులు ఉంటారు. వాళ్ళందరి వివరాలు కూడా అధికారులకు తెలుసు. కానీ వాళ్ళను మాత్రం ఏం చేయలేరు. ఈ లాజిక్కే ప్రేక్షకులకు అర్థం కాకుండా పోయింది. ప్రభుత్వాధికారుల ప్లాన్ ఏంటన్నది క్లారిటీగా చెప్పి ఉంటే కథ విషయంలో ప్రేక్షకులు కన్ఫ్యూజ్ అయ్యేవాళ్ళు కాదేమో. ఇక మరో విషయంలో కూడా దర్శకుడు క్లారిటీని ఇవ్వకుండా వదిలేశాడు. అదేంటంటే ఈ సినిమాలో విలన్గా నటించిన మురుగన్ పాత్రధారికి వాళ్ళు ఉండే ఏరియాకు చాలా చాలా దూరంలో ఓ దీవిలో ఉండే ఓ తెగ వాళ్లకు అస్సలు పడదు. వాళ్లతోనే పనులను చేయించుకుంటూ ఉంటారు. వాళ్ళ కష్టం వల్లే స్మగ్లింగ్ లాంటివి చేసుకొని కోట్ల రూపాయల డబ్బును సంపాదిస్తూ ఉంటారు. కానీ వాళ్ళంటే మాత్రం విలన్కు ఎందుకో ఇష్టం ఉండదు. పురుగు కంటే హీనంగా వాళ్ళను చూస్తుంటాడు. వాళ్ళ ప్రాణాలకు అసలు విలువే ఇవ్వడు. మీవి ఓ బతుకులేనా అంటూ నీచంగా చూస్తుంటాడు. ఎంత అహంభావి అయినా సరే ఆ తెగ వాళ్ళ అవసరం లేనిదే విలన్కు స్మగ్లింగ్ పని జరగనప్పుడు వాళ్లకు గౌరవం ఇవ్వకపోయినా సరే ప్రాణాలను మాత్రం తీయకుండా ఉంటారు కదా. కానీ ఈ సినిమాలో మాత్రం ఛాన్స్ దొరికితే చాలు ఆ తెగ వాళ్ళ ప్రాణాలను తీస్తుంటాడు. ఒక్కొక్కరిని రప్ప రప్ప అను చంపేస్తూ ఉంటాడు. సెకండ్ హాఫ్లో ఓ సీన్లో ఛాన్స్ దొరికింది కదా అని అందరినీ మూకుమ్మడిగా చంపేయాలని సిద్ధం అవుతాడు కూడా. అదేమంటే ఆ కంటైనర్ విషయం వీడికి కాకుండా ఇంకెవరికి తెలిసినా మనందరం ప్రాణాలతో మిగలము అని భయంకరమైన ఎలివేషన్ ఇచ్చి రౌడీ గ్యాంగుల నాయకులను భయపెడతాడు. అసలు వాళ్ళెందుకు అంతలా భయపడ్డారు అన్నదానికి మాత్రం లాజికల్గా సమాధానం ఇవ్వలేదు. అసలు ఆ కంటైనర్లో ఏముంది, వాటి ద్వారా వీళ్ళు ఏం ప్లాన్ చేశారన్నది ప్రేక్షకులకు అర్థమవ్వాలి కదా. విలన్గా వెంకటేష్ గారు బాగానే నటించారులే, కానీ ఆయన పాత్రలో క్లారిటీ మిస్ అవడం వల్ల ఆ సీన్లు అంతగా పండలేదు. ఆ తెగ వాళ్ళంటే విలన్కు ఎందుకు పడదు అన్నదానికి సరైన రీతిలో క్లారిటీ ఇచ్చి ఉంటే సెకండ్ హాఫ్ విషయంలో ఇలాంటి కంప్లైంట్లు ఉండేవి కాదేమో. ఇక దర్శకుడు అసంపూర్తిగా వదిలేసిన నాలుగో విషయం సత్యదేవ్ పాత్ర గురించి. అసలు సత్యదేవ్ చిన్నప్పుడే ఇంట్లోంచి పారిపోయి ఎలాగోలా అక్కడికి చేరాడులే అనుకుందాం. కానీ అతడు అక్కడే ఎందుకు ఉండిపోయాడు? కాస్త పెద్దయిన తర్వాత అయినా, తాను సొంతంగా ఆర్థికంగా నిలదొక్కున్న తర్వాత అయినా తన వాళ్ళు గుర్తుకు రాలేదా? తల్లిని తమ్ముడిని చూసేందుకు ఎందుకు వెళ్ళలేదు అన్నదానికి క్లారిటీని ఇవ్వలేదు. ఆ యాంగిల్లో ఒక్కటంటే ఒక్క సీన్ కూడా రాసుకోలేదు. అన్నయ్య ఎక్కడికి వెళ్ళాడన్నది తమ్ముడికి తల్లికి తెలియదు. కానీ తమ్ముడు తల్లి ఎక్కడ ఉంటున్నారన్నది ఇంట్లోంచి పారిపోయిన అన్నయ్యకు తెలుసు కదా. ఎందుకు ఒక్కసారి కూడా రాలేదు? చిన్నప్పుడంటే భయంతో ఇంటికి రాలేదనుకుందాం. కానీ పెద్దయిన తర్వాత ఓ గ్యాంగ్స్టర్గా మారిన తర్వాత కూడా అలా భయపడాల్సిన విషయంలో అర్థం లేదు కదా. పోనీ ఆ తెగ వాళ్లకు హీరో ఫ్యామిలీకి సంబంధం ఏమైనా పెట్టారా అంటే అది లేదు. ఒరేయ్, మన గతమేంటో నీకు తెలియదురా, మన సొంత ఊరు ఇది, మనం ఒకప్పుడు అక్కడ ఉండేవాళ్ళం, మనల్ని అక్కడి నుంచి గెంటేశారు, అది నా భూమి, వీళ్ళు నా వాళ్ళు అంటూ హీరోకు తెలియని ఏదో కథను సత్యదేవ్ చెబుతాడేమో అనుకున్నాను. కానీ ఆ దిశగా కూడా కథ లేదు. సత్యదేవ్ పాత్రతో సెంటిమెంట్ అయితే పండించారులే, కానీ ఆ పాత్ర కొనసాగిన తీరులో మాత్రం లాజిక్స్ మరిశారు. ఇక దర్శకుడు క్లారిటీ ఇవ్వని మరో అంశం హీరోకు మాత్రమే ఆ టాటూను ఆ ముసలావిడ ఎందుకు వేసిందన్నది. ఈ సినిమాలో ఓ సీన్లో హీరోకు చిన్నప్పుడే ఓ ముసలావిడ ఓ టాటూను వేస్తుంది. ఆ తర్వాత వెంటనే చచ్చిపోతుంది. ఆ ముసలావిడ ఎవరు, ఆమె కథ ఏంటన్నది సినిమాలో చూపించారులే, కానీ హీరోకు మాత్రమే ఆ టాటూను ఆమె ఎందుకు వేసిందన్న దానికి లాజిక్ లేదు. అంతేకాదు, ఆమె వయసు విషయంలోనూ క్లారిటీ మిస్ అయింది. 1920లో ఓసారి కథ నడుస్తుంది. అప్పుడు ఆమె ప్రాణాలతో బయటపడినట్టుగా చూపించారు. ఆ తర్వాత 70 ఏళ్ల తర్వాత అంటూ కథను కొనసాగిస్తారు. అంటే ఆమె వయసు 90 ఏళ్ళు అన్నమాట. సినిమాలో ముసలావిడే చూపించారు కాబట్టి ఆమె వయసు విషయంలో పెద్దగా అభ్యంతరం లేదు. కానీ ఈ తెగ వాళ్ళ దగ్గర ఓ బైరాగి ఉంటుంటాడు. చిన్నప్పుడు వీళ్ళను వాళ్ళ నాయకుడే బ్రిటిషర్ల నుంచి తప్పిస్తాడు. ఇప్పుడు బైరాగిగా కనిపిస్తున్న ఆ పిల్లాడికి అప్పుడు 10 ఏళ్ల వయసు ఉన్నట్టుగా చూపిస్తారు. అంటే ప్రస్తుతం కథ కొనసాగుతున్న కాలానికి వాడి వయసు 80 ఏళ్ళు అవ్వాలి కదా. అంటే బైరాగిని 80 ఏళ్ల వయసు వాడిలా చూపించాలి కదా. కానీ సినిమాలో మాత్రం అలా చూపించలేదు. ఏ 40 ఏళ్ళు 50 ఏళ్ల వ్యక్తిగానో బైరాగి పాత్రదాన్ని చూపించారు. ఇక్కడ కూడా దర్శకుడు క్లారిటీ మిస్ అయ్యాడు. ఇక హీరోయిన్ విషయంలో కూడా దర్శకుడు క్లారిటీని ఇవ్వలేదు. సీక్వెల్లో ఆమె పాత్ర విషయంలో క్లారిటీని ఇస్తారేమో. సత్యదేవును అక్కడ విలన్ గ్యాంగ్ చంపేస్తుందని హీరోయిన్కు తెలిసినా ఎందుకు ఆ విషయాన్ని హీరోకు చెప్పలేదు అన్నది ఇక్కడ అంత చిక్కని ప్రశ్న. అప్పటి వరకు నార్మల్ డాక్టర్ లాగా కనిపించే ఆమెలో ఆ టైంలో మాత్రమే అనుమానాస్పదంగా మారిపోతుంది. ఆమె ఎందుకులా చేసిందన్న దానికి లాజికల్గా కొన్ని సీన్ల ద్వారా కానీ లేక ఆమె ఫ్లాష్ బ్యాక్ ఏంటన్నదాన్ని మాటల ద్వారా కానీ చెప్పించి ఉంటే బెటర్గా ఉండేదేమో. ఏమో సీక్వెల్లో ఈ విషయంలో క్లారిటీ ఇస్తారేమో చూడాలి. ఇక చివరిగా దర్శకుడు చేసిన ఓ బ్లండర్ మిస్టేక్ ఏంటంటే ఆ తెగ వాళ్ళు ఎంతమంది అన్నది సరిగ్గా చూపించకపోవడం. 1920లో ఓ 20-30 మంది చిన్న పిల్లల్ని ఓడ ఎక్కించినట్టుగా చూపిస్తాడు. కాలక్రమంలో వాళ్ళంతా శ్రీలంకకు దగ్గరలో ఉన్న దీవి వద్దకు చేరుకుని అక్కడే జీవిస్తుంటారు. ఇటు భారత్ అటు శ్రీలంక రెండు దేశాలు కూడా వాళ్లను తమ దేశ పౌరులుగా గుర్తించకపోవడం, కనీసం శరణార్థులుగా కూడా గుర్తించకపోవడంతో స్మగ్లర్ల చేతిలో పావులుగా మిగిలిపోతారు. ఆ సంగతిని పక్కన పెడితే అప్పుడు ఓ 30 మంది అలా పారిపోయి వస్తే 70 ఏళ్ల తర్వాత వాళ్ళ సంఖ్య 100కో 200 మందికో చేరిందంటే ఓ లాజిక్ ఉంటుంది. సెకండ్ హాఫ్లో ఓ సీన్లో మీ వాళ్ళందరినీ తీసుకురా, పిల్లా పాపలతో అందరూ రండి, భార్య పిల్లలందరూ రండి, భోజనం చేసి మరీ వెళ్తురు అని విలన్ పిలుస్తాడు. వాళ్ళందరూ అక్కడికి వచ్చినట్టే చూపిస్తారు. అక్కడ జరిగిన మారణ హోమంలో చాలామందిని విలన్ గ్యాంగ్ చంపేస్తుంది. కానీ కట్ చేస్తే climax సీన్లో హీరో నెత్తిన కిరీటం పెట్టగానే అతనికి జేజేలు పలుకుతూ వందల మంది అక్కడ కనిపిస్తారు. ఆ తెగ వాళ్ళు ఎంతమంది అన్నది ఒక్కో సమయంలో ఒక్కో సంఖ్యను చూపిస్తూ ఉంటాడు. ఈ విషయంలో దర్శకుడు లాజికల్ అంశాలను పట్టించుకోలేదన్నట్టే కనిపిస్తోంది. ఇవి దర్శకుడు కథ విషయంలో మరీ ముఖ్యంగా సెకండ్ హాఫ్లో చేసిన మిస్టేక్లు. కొన్ని కొన్ని విషయాల్లో దర్శకుడు ముందే క్లారిటీని ఇచ్చి ఉంటే సెకండ్ హాఫ్ విషయంలో కన్ఫ్యూజ్ ఉండేదే కాదు. ఎమోషనల్గా కథను నడిపించాలనుకున్న ప్రయత్నంలో భాగంగా ఓ తెగకు సంబంధించిన సమస్యనే ఎక్కువగా చూపించే ప్రయత్నంలో భాగంగా కొన్ని విషయాలను దర్శకుడు చెప్పకుండానే వదిలేశాడు. సగటు సినీ ప్రేక్షకుడు అర్థం చేసుకుంటాళ్లే అనుకున్నారులే, కానీ షార్ట్ గ్యాప్లో వచ్చిపోయే ఆ డైలాగులు ప్రేక్షకుల చెవిన పడకపోవడం వల్ల కథ విషయంలో కాస్త కన్ఫ్యూజ్ అవుతారు. అయినప్పటికీ ఎమోషనల్గా సాగే ఈ సినిమాలో సీన్లు బాగుండటం ఒక ఎత్తు అయితే, టెక్నికల్గా కూడా ఈ సినిమా పాస్ అవటం, ఫస్ట్ హాఫ్ అంతా కూడా సూపర్గా ఉండటం, సెకండ్ హాఫ్లో కూడా రొటీన్గా సాగే సీన్లు తప్పితే మిగిలిన సీన్లను ప్రేక్షకులు బాగానే రిసీవ్ చేసుకుంటారు. ప్రత్యేకించి హీరోను తమ తెగకు నాయకుడిగా వాళ్ళు ఎలా గుర్తించారు అన్నదానికి సంబంధించిన సీన్లు బాగా వచ్చాయి. సెకండ్ పార్ట్కు లీడ్గా వదిలేసిన కొన్ని ప్రశ్నలు కూడా ఆసక్తిని రేకెత్తించేలా ఉన్నాయి. చూడాలి మరి దీనికి సెకండ్ పార్ట్ ఎప్పుడు వస్తుందో అన్నది. అయితే ఒక్కటి మాత్రం నిజం, ఇప్పటికే చాలా సినిమాలకు సెకండ్ పార్ట్లను ప్రకటించారు. కానీ ఏ సినిమాకు సీక్వెల్ వచ్చినా దేనికి రాకున్నా ఈ Kingdom సినిమాకు మాత్రం సీక్వెల్ రావడం పక్కా. ఇదండి Kingdom సినిమా గురించి నా అనాలిసిస్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.